జై భీములు. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ఈ యుగపు సూర్యుడు, భారత దిక్సూచి, father of the modern India Doctor BR Ambedkar గారి యొక్క 69వ వర్ధంతి సందర్భంగా అద్దంకిలోని బంగ్లా రోడ్డు గల ఆయన యొక్క కాంస్య విగ్రహం వద్ద ఆ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం విచ్చేసినటువంటి వివిధ సంఘాల వారు, వివిధ శాఖల అధికారులు, మహిళలు, పాత్రికేయులు అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఆయన ఎంతో కష్టపడి తన జీవితాన్ని, తన ఆరోగ్యాన్ని, తన కుటుంబాన్ని, తన భార్య బిడ్డలను త్యాగం చేసి దృఢమైనటువంటి సువిశాలమైనటువంటి భారత రాజ్యాంగాన్ని భారతదేశానికి రచించి ఇవ్వటం జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు మనం ఇంత సౌభ్రాతృత్వంతో, సమైక్యతతోటి, శాంతి భద్రతలతోటి ప్రశాంతంగా జీవిస్తున్నాము అంటే దానికి కారణం ఆయన రాసినటువంటి ఆ దృఢమైన భారత రాజ్యాంగమే. ఎందుకంటే అనేక దేశాలలో రాజ్యాంగ సంక్షోభం వచ్చి మీకు బాగా తెలిసింది, ఈ మధ్య కూడా జరిగింది. పాకిస్తాన్లో పాకిస్తాను ఆ అధ్యక్షుల వారిని అక్కడ ఉన్నటువంటి మిలిటరీ వారు బంధించడం, ఆ తర్వాత ఉరి శిక్ష దాకా తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ విధంగా అనేక దేశాల్లో రాజ్యాంగ సంక్షోభాలు వచ్చేసాయి. అనేక దేశాల్లో రాజ్యాంగం నిలబడాల, అక్కడ ప్రజలకు ఎలాంటి శాంతి భద్రతలు నోచుకోవాలి. కానీ మన భారతదేశంలో అనేక రకాల మతాలు, అనేక రకాల కులాలు, అనేక రకాల జాతుల వారు, విభిన్న సంస్కృతుల వారు ఉన్నటువంటి ఈ సువిశాల భారతదేశంలో ఈ రోజుకి రాజ్యాంగ సంక్షోభం రాకుండా ఉండటానికి ప్రధాన కారణం ఆయన రాసినటువంటి ఆ దృఢమైన రాజ్యాంగమే. ఈరోజు స్వేచ్ఛా వాయువులు మనం పీల్చుకుంటున్నామంటే, ప్రశాంతమైనటువంటి జీవితాలను మనం గడుపుతున్నామంటే ఆ కారణం ఆయన ఆ రోజు రాసినటువంటి దృఢమైన రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి జరుపుకోవడం మనందరి బాధ్యత. అది మన భారత పౌరులు మొత్తం యొక్క బాధ్యత. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్. సార్.